Hello everyone, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన వీడియోలో చూస్తున్నారు కదా, చికెన్ కర్రీ ప్రిపరేషన్ ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. చాలా బాగుంటుందండి. గ్రేవీ చూడండి ఎంత బాగుందో. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ వైట్ రైస్లోకైనా, బగారా రైస్లోకైనా, ఇంకా చపాతీ, పూరి ఎందులోకైనా చాలా బాగుంటుందండి. ఒకసారి నా స్టైల్లో ప్రిపేర్ చేసుకొని చూడండి, మీరు ప్రతిసారి ఇలాగే చేసుకుంటారు. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దామా? కర్రీ కోసం ఫస్ట్ మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. దానికోసం ప్యాన్ తీసుకొని అందులో 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. తర్వాత మీడియం సైజు ఒక 3 ఉల్లిపాయలు కట్ చేసుకొని చక్కగా ఆయిల్లో వేసి వేయించుకోవాలి. ఇవి డార్క్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అప్పుడే మంచి కలర్ వస్తుంది కర్రీకి. థిక్ బ్రౌన్ కలరు వచ్చేంత వరకు ఉల్లిపాయలు వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత 3 ఇలాచి, 4 లవంగాలు, దాల్చిన చెక్క, షాజీరా ఇవి తీసుకొని ఇందులోకి మనం వేయించి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి వెల్లుల్లిపాయలు ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను నేను. అట్లాగే అల్లం ముక్కలు ఒక 5-6 అల్లం ముక్కలు తీసుకోవాలి. అవి ఫ్రెష్గా తీసుకుంటేనే కర్రీ టేస్ట్ ఉంటుంది. అలాగే 2 పచ్చిమిర్చి, 1 స్పూను సాల్ట్ యాడ్ చేసి చక్కగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఈ పేస్ట్ని మనము ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నటువంటి చికెన్లోకి యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ మాత్రమే తీసుకున్నానండి. దానికి తగ్గట్టుగా మసాలా పేస్ట్ యాడ్ చేశాను. అట్లాగే 2 స్పూన్ల ధనియా పౌడర్, 2 పచ్చిమిర్చి, 3 స్పూన్ల కారం యాడ్ చేశాను. కొంచెం కారము ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదా చికెన్లోకి, అందుకోసమని 3 స్పూన్స్ వేసాను. హాఫ్ స్పూను పసుపు వేసాను. అట్లాగే ఒక 3 are 4 spoons curd కూడా యాడ్ చేసుకోవాలి. కర్డ్ యాడ్ చేసుకుంటే చక్కగా మ్యాగ్నేట్ అవుతుంది చికెను. ఈ మసాలాలన్నీ చక్కగా పీస్కి పడతాయి కదా. తర్వాత 1 స్పూను ఆయిల్ కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా చక్కగా చేతితో కలపాలండి. అన్నీ చక్కగా పీసులకి పట్టేలాగా మంచిగా కలిపి పెట్టుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ మనం రెస్ట్ ఇచ్చామంటే అప్పుడు మనం కలిపిన మసాలాలు అన్నీ పీసులకి చక్కగా పట్టి ముక్క మంచి టేస్టీగా ఉంటుంది. మనం త్వరగా వండితే అంత టేస్ట్ రాదు పీస్కి.
తర్వాత ప్యాన్ తీసుకొని ఒక 3 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. అందులోకి 2 బిర్యానీ ఆకులు, కొంచెం కరివేపాకు యాడ్ చేశాను. తర్వాత ఇందులోనే మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ యాడ్ చేసుకోవాలి. చూడండి, చక్కగా మ్యాగ్నేట్ అయింది. మ్యాగ్నేట్ అయిన చికెన్ని మనం ఆయిల్లో యాడ్ చేసుకొని తర్వాత చక్కగా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక 15 మినిట్స్ మధ్య మధ్యలో కలుపుతూ మూత పెడుతూ ఉడికించుకోవాలండి. ఫస్ట్ మనం ఎప్పుడు కర్రీ సిమ్లో పెట్టి ఉడికించాలి. ఎక్కువ ఫ్లేమ్ మీద పెడితే తొందరగా అడుగంటిపోతుంది, కర్రీ అంతా టేస్టీగా ఉండదు. అందుకోసమని సిమ్లో పెట్టి ఒక 15 మినిట్స్ చక్కగా మూత పెడుతూ కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, అప్పుడు మనకు చికెన్లో ఉన్న వాటర్ కొంచెం బయటకు వస్తుంది, ఆయిల్ కూడా బయటకు వచ్చి చక్కగా ఉడికిపోతుంది చికెను. అప్పుడే మంచి కలర్ వచ్చేసింది చూడండి. ఇలా 15 to 20 minutes అట్లా చక్కగా కలుపుతూ ఉడికించుకోవాలి సిమ్లో పెట్టి. అప్పుడే పీసుకి మసాలాలన్నీ పట్టి మంచి టేస్టీగా ఉంటుంది కర్రీ. ఒక 15 మినిట్స్ ఉడికిన తర్వాత ఇప్పుడు కారం, సాల్ట్ సరిపోయిందో లేదో చూడాలి. నేను కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. తర్వాత కలిపేసుకొని మనకు గ్రేవీకి అనుగుణంగా కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. ఎక్కువ వాటర్ యాడ్ చేస్తే కర్రీ అనేది టేస్టీగా ఉండదండి. మీకు ఎంత గ్రేవీ అవసరమో దానికి అనుగుణంగా వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి మళ్ళీ ఒక 5 to 7 minutes అట్లా ఉడికించామంటే చక్కగా ఉడికిపోయి చూడండి, ఆయిల్ పైకి తేలింది. చాలా టేస్టీగా ఉండే చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత చక్కగా దింపేసుకొని కొంచెం కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది కర్రీ. నా దగ్గర కొత్తిమీర అవైలబుల్ లేదండి, అయినా కానీ చాలా బాగుంది టేస్ట్. మీకు కనుక చికెన్ కర్రీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.